Praise Lord. నా పేరు పద్మ అండి. నా హస్బెండ్ పేరు యేసుపాద గారు. ఈయన 3 నెలలుగా హెమిపారసిస్తో సఫర్ అయ్యారు. యాక్చువల్లీ ఆయన కేసు అది అసలు లేలేని స్థితిలో ఉన్నారు. అసలు ఎట్టి పరిస్థితిలో కూడా కదిలించలేని పరిస్థితిలో ఉన్నప్పుడు మాకు తెలిసిన పాస్టర్ గారు రెఫర్ చేశారు స్టీవెన్ గారిని. సో ఈ విధంగా ఆయన పరిచయం అయ్యారు. మొదటి నుంచి ఇప్పటి వరకు 3 నెలలు చూసినప్పుడు ఎంతో మార్పులు వస్తుంది. అడుగడుగున అసలు ఎలా చెప్పారో అలాగా లేచి నిలబెట్టేశారు 3 నెలలకి. నిజంగా it's God's grace. ఇలాగ ఉండగలుగుతున్నామంటే అది first is God's grace and దేవుడు అలా నడిపించారు స్టీవెన్ సార్ గారిని. ఇంకా ముందు ఆయన అసలు నిజంగా కరెక్ట్ గా పర్సన్ ని ఎవరిని రీచ్ అవ్వాలని తెలియక చాలా మంది కష్టపడతా ఉంటారు. కానీ కరెక్ట్ ఫిజియోథెరపిస్ట్ ని మీరు కలవాలి అనుకుంటే స్టీవెన్ సార్ గారిని కలవండి. You will see a lot of changes. అది నిజంగా మీకు ఇన్స్టెంట్ ఇమీడియట్ గా త్వరగా కోలుకోవాలనుకుంటే కనుక మీరు కాంటాక్ట్ అవుతే నిజంగా మీకు బెనిఫిట్ అవుతుంది, ఫ్యామిలీకి కూడా బెనిఫిట్ అవుతుంది. Thank you.
నమస్తే సార్, నా పేరు యేసుపాదం. నాకు పారాలసిస్ వచ్చింది. అయితే డాక్టర్ గారు అన్నారు ఇది ఫిజియోథెరపీ చేయమని చెప్తేనే ఒక డాక్టర్ గారు ఆవిడ స్టీవెన్సన్ గారికి ఫోన్ చేస్తే నాకు సజెషన్ ఇచ్చారు. ఆయన వచ్చి ట్రీట్మెంట్ చేస్తున్నారు. అప్పుడు 3 నెలల నుంచి నాకు చాలా సీరియస్గా ఉంది, నడవలేని పరిస్థితి.
అసలు మాట్లాడడానికి కూడా రాలేదు, అసలు నిలబడలేరు.
రాలేదు.
అసలు ఏంటి పరిస్థితి, అసలు లేస్తానా అనుకున్నప్పటికీ చక్కగా కౌన్సిల్ ఇస్తూ, మోటివేట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మాకు స్టీవెన్సన్ డాక్టర్ గారు ఫిజియోథెరపిస్ట్ చేస్తూ వచ్చారు. అసలు ఎప్పుడు కూడా బయట డాక్టర్ వచ్చి చేస్తున్నారు అని అనిపించలేదు మాకు. ఫ్యామిలీ మెంబర్ గానే వచ్చి మనకు అన్ని విషయాలు చేస్తూ వచ్చారు. ఇంత చక్కగా త్వరగా రీకవర్ అయ్యగలిగామంటే స్టీవెన్ సార్ డాక్టర్ గారు చేసిన విధానం చాలా బాగుంటుంది. సో మీరు ఎప్పుడైనా కాంటాక్ట్ అవ్వాలనుకుంటే కాంటాక్ట్ అవుతే really it be blessed. So 3 months నుంచి చక్కగా ఫిజియోథెరపీ జరిగింది. We are very much satisfied. ఇలాంటి కేసులు ఒకవేళ హెమిపరెసిస్ కేసు కానీ ఏదైనా కూడా ఏది ఉన్నా కూడా మీరు ఇబ్బంది పడుతుంటే ఎవరిని కాంటాక్ట్ చేయాలని అనుకున్నప్పుడు మీరు ఖచ్చితంగా స్టీవెన్ సార్ డాక్టర్ గారిని కాంటాక్ట్ చేస్తే మీకు న్యాయం జరుగుతుంది అని ఆశిస్తున్నాను.